Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు కుక్కల నియంత్రణ విషయంపై రాష్ట్ర ప్రభుత్వాల ఉదాసీన వైఖరిపై సుప్రీంకోర్టు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసింది. తాము జారీ చేసిన ఆదేశాలు పాటించడంలో విఫలమైనందుకు పశ్చిమ బెంగాల్, తెలంగాణ మినహా అన్ని రాష్ట్రాలు చీఫ్ సెక్రటరీలు, కేంద్రపాలిత రాష్ట్రాలకు సమన్లు జారీ చేసింది. వారంతా నవంబర్ 3వ తారీఖున తమ ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. సరే, ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు నెక్కిన విషయంలో సుప్రీంకోర్టు కీలకమైన ఆదేశాలు జారీ తుంగ్త కాబట్టి అవు పాటించడంలో విఫలమైనందుకు గాను ఓరిని పశ్చిమ బెంగాల్ ఒరటి, తెలంగాణ ఒరటి మినహాయించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చీఫ్ సెక్రటరీలను, కార్యదర్శులను అందరినీ తమ ఎదుట వ్యక్తిగతంగా 3వ తారీఖున, నవంబర్ 3వ తారీఖున హాజరవ్వాలందరికీ కెత్తడం జరుగుతామట. సరే, మంతం ఫ్రెండ్స్.